చూడండి ఫ్రెండ్స్, అవన్నీ ప్రాణంతో ఉన్నాయి. ఇది ఒక్కటి మాత్రం, ఇదిగో ఇది ఒకటి, అది కూడా ప్రాణంతోనే ఉన్నాయి. కాకపోతే ఇదిగోండి, ఈ రెండు చూడండి. చూడండి, 2 కేజీలు దాటి అయితే ఉంటాయి మాకు. అవి కనిపించట్లేదు. ఇదిగోండి, చూడండి, ఇంకా కింద ఉన్నాయి, దాని కింద. ఇదిగో ఇవి అంటే కొన్ని కాళ్ళు వేళ్ళు అవి తీస్తున్నాను అనమాట. చూడండి. అవి కూడా ప్రాణంతోనే ఉన్నాయి. అవి ఇప్పుడు డొక్కులు తీయాలన్నమాట. ఇదండి మాకు దొరికే నేచురల్ ఫుడ్ అనమాట. నైట్ టైం అవి పరిగెట్టవన్నమాట, కరవదు కూడా. కొంచెం జాగ్రత్త పట్టుకోవాలి. మనం పొలాలు నాటు పెట్టేటప్పుడు ఆ పొలాల దగ్గర సైడ్కి చిన్న కాలువలా తీస్తామన్నమాట. కాలువల్లో వచ్చేసి ఉంటాయన్నమాట. ఈజీగా పట్టుకోవచ్చు. పగలు టైం అయితే మనం రంధ్రాల్లో తవ్వి తీసుకోవాలి. నైట్ టైం అయితే ఈజీ. చూడండి, నాటు పీతలు ఇవి. మనం సముద్రాలలో, షాప్లలో అమ్మేవి, అవి అంత టేస్ట్గా ఉండదు. ఇది టేస్టీగా ఉంటాయి అన్నమాట నాటు పీతలు. ఫ్రెండ్స్, ఇవైతే మొత్తము అదే కళ్ళు అవన్నీ తీసేసాను అనమాట. చూడండి, ఇది దగ్గరికి 2 కేజీలు ఉంటాయన్నమాట. ప్రీవియస్ వీడియోలో ప్రాణంతో ఉన్నాయి, ఇది కూడా ప్రాణంతో ఉన్నాయి. ఇంకా అవి కాళ్ళు వేలు తీసాను అనమాట. ఇంకా పూర్తిగా ఈ వీటిలో ఉండే ఇవన్నీ తీయాలి. ఇలా తీసేసి లోపల వెనకాలకి ఇది మాత్రం మనకు వస్తుంది, ఈజీగా రిమూవ్ అవుతుంది అనమాట. ఇది ఇలా పెట్టి ఇటువైపు నుంచి లాగామనుకో, చూడండి, ఇవి ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. కాల్చుకొని తినవచ్చు, కూర వండుకొని తినవచ్చు. చూడండి, ఎంత పెద్ద పెద్దవి అనమాట. ఇది కనుక మనం డే టైం అయితే చాలా పవర్గా ఉంటుంది. నైట్ టైం కాబట్టి దానికి అంత ఏంటి లైటింగ్ ఎఫెక్ట్ ఉండదు కాబట్టి మనల్ని నైట్ టైం వేట చేసేటప్పుడు మనకు కరవదు. కానీ ఇది కనుక మనం పట్టేటప్పుడు ఇట్లా కానీ వెళ్ళిందా, వేలు ముక్కలు అయిపోద్ది, అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఈ పెద్దవి మనకు అంత ఇలా మధ్యలో అంత కాటు అనిపించదు. కానీ ఈ సైజు అయితే పట్టుకున్నదంతే బ్లడ్ వచ్చేంత వరకు వదలదు, అంత పవర్ఫుల్గా ఉంటుంది అనమాట. చాలా కేర్ఫుల్గా పట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి మళ్ళీ డీప్ క్లీనింగ్ చేయాలన్నమాట. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరెన్నో ఇలాంటి వీడియోస్ని షేర్ చేస్తుంటాను. టైం కుదిరితే వంట చేసినవి కూడా పెడతాను.